హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of మంచి ఆస్ట్రో వరల్డ్. ఈరోజు నేను మీకు సింహ రాశి వాళ్ళకి ఆగస్ట్ మంత్లో ఏమేం జరగబోతున్నాయి అండ్ వాళ్ళ హెల్త్ ఎలా ఉంది, వాళ్ళ కెరియర్ ఎలా ఉంది అండ్ ప్రేమ, ధనం, ఆరోగ్యం ఇవన్నీ ఎలా ఉన్నాయి చూస్తాం మనం ఇప్పుడు. సింహరాశి వాళ్ళు అగ్నితత్వపు రాశి. వీళ్ళు మంచి ఎనర్జెటిక్ పర్సన్స్. వీళ్ళ ఎనర్జీని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. Please angels, give me accurate reading for Leo people. August మంత్లో లియో పీపుల్కి ఏం జరుగుతుంది చెప్పండి ఏంజల్స్. హెల్త్, ఇంట్లో పరిస్థితులు and brother and sister, mother health, lover or kids and day to day life, life partner, mother in law, father, work place, లాభాలు, ఖర్చులు. సింహరాశి వాళ్ళకి ఆగస్ట్ మంత్లో ఎలా ఉందో చూస్తాం. హెల్త్ చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంటారు హెల్త్ విషయంగా. ఇంట్లో పరిస్థితులు కూడా అందరూ మీకు ప్రేమతో సహకరిస్తారు, అనుకూలంగా ఉన్నాయి. And brother and sister, brother and సిస్టర్తో మీకు రీయూనియన్ అవుతుంది, వాళ్ళని కలుసుకుంటారు. ఓకే. అండ్ మీ మదర్ లైఫ్లో ఏదో న్యూ బిగినింగ్ అవబోతా ఉంది. Okay. And me lover are kids వచ్చి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియకుండా 2 అడుగులు ముందుకి 4 అడుగులు వెనక్కి వేస్తూ ఉన్నారు. అండ్ డే టు డే లైఫ్లో మీరు కొంచెం ఇన్సెక్యూర్ ఫీల్ అవుతూ ఉంటారు. మనీ ఉంటుంది కానీ ఖర్చు పెట్టేదానికి కొంచెం భయపడుతూ ఉంటారు. మీ లైఫ్ పార్ట్నర్ మీకు తన ప్రేమను డెడికేషన్గా ఇస్తారు. King of cups, queen of cups, king of cups. Me mother in law తన ఆత్మ పరిశీలన చేసుకుంటారు సెల్ఫ్గా, మనం చేస్తుంది రైట్ are wrong అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఫాదర్ వచ్చి ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, తన ఎనర్జీలో తను ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, తనకు అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి. వర్క్ ప్లేస్లో మీరు టీం వర్క్ చేస్తారు, ఇంకొక ఇద్దరితో కలిసి వర్క్ చేస్తారు, సక్సెస్ఫుల్గా వర్క్ చేస్తారు, హ్యాపీగా ఉంటారనమాట. కలిసి వర్క్ చేస్తారు, అందరూ మీకు సపోర్ట్ ఇస్తారు, మీరు సక్సెస్ఫుల్గా మీ వర్క్ మీరు చేస్తారు. అండ్ మీకు లాభాలు వచ్చి అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది మీకు, మీరు అనుకోని విధంగా మీకు మనీ వస్తుంది సింహరాశి వాళ్ళకి. దానిని మీరు మీకు ఇష్టమైన వాళ్ళ కోసం, మీరు ప్రేమించే వాళ్ళ కోసం ఖర్చు పెడతారు. ఇక్కడ నెగటివ్ కార్డ్ వచ్చి కొంచెం మీ లవర్స్ are kid దగ్గర మాత్రమే నెగటివ్ కార్డ్ వచ్చింది, వాళ్ళే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా కొంచెం హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, తన గురించి తను రియలైజ్ అవుతా ఉన్నారు, తను చేస్తుంది రైట్ are wrong అని. మిగతా అంతా డే టు డే లైఫ్లో కొంచెం మీరు ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారు. ఈ మూడు కొంచెం, మిగతా అంతా మంచి కార్డ్స్ వచ్చాయి. ఇక్కడ సోర్స్ ఎనర్జీ రాల మెయిన్గా, అదే నాకు సంతోషం.
హెల్త్ బాగుంది, ఇంట్లో పరిస్థితులు బాగున్నాయి, మీ బ్రదర్ సిస్టర్ మీరు కలుసుకుంటారు. అండ్ మీ మదర్ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అవుతుంది. మీ కిడ్స్ are lover confusion స్టేట్లో ఉంటారు. మీరు డే టు డే లైఫ్లో ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని డెడికేషన్గా లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా తన సెల్ఫ్ రియలైజ్ అవుతూ ఉన్నారు. అండ్ మీ ఫాదర్ అన్ని కంఫర్ట్స్తో హ్యాపీగా ఉన్నారు. అండ్ వర్క్ ప్లేస్లో మీరు టీం వర్క్ చేయబోతూ ఉన్నారు. అండ్ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మనీ వస్తుంది. దాన్ని మీరు మీరు ప్రేమించిన వాళ్ళ కోసం ఖర్చు పెడతారు. ఇప్పుడు సింహరాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్, సెకండ్ 10 డేస్ ఏం జరుగుతుందో చూస్తాం. ఫస్ట్ 10 డేస్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, Hanged Man. Second 10 days the Hierophant. Third 10 days Empress, super. And minor అర్కానాలో ఏమొస్తుందో చూస్తాం. First King of Pentacles, Ace of Cups, Ten of Cups and Ten of Pentacles. Wow. Ace of Pentacles and Nine of Swords. ఎక్కడో ఒక దగ్గర రావాలి. అమ్మా. మీరు ఫస్ట్ 10 డేస్లో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. దేనికోసమో మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏదో మీకు ఏ డైరెక్షన్లో వెళ్ళాలో అర్థం కాకుండా ఉంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీరు స్టక్ అయిపోయినారు, కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నారు, అంత హ్యాపీగా లేరు. ఏం చేయాలో మీకు అర్థం కావటం లేదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ 10 డేస్లో మీకు కొంచెం నెక్ పెయిన్ రావచ్చు, బాడీ పెయిన్ రావచ్చు. అండ్ ఫస్ట్ 10 డేస్ మిడిల్లో వచ్చి కింగ్ ఆఫ్ పెంటికల్స్. మీ లైఫ్లోకి ఒక రిచ్ పర్సన్ రాబోతున్నారు. మీ లైఫ్లో ఒక వెల్త్, అబౌండెన్స్ అన్నీ రాబోతున్నాయి. మీరు లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉన్నారు. ఈ పర్సన్ వల్ల మీకు వర్క్ లెవెల్లో కానీ రిలేషన్షిప్లో లెవెల్లో కానీ మీకు హెల్ప్ దొరుకుతుంది. వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తుంటారు, ప్రాక్టికల్గా ఉంటారు. లాంగ్ టర్మ్ స్టేబుల్ రిలేషన్షిప్ మీది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, హై పొజిషన్ వస్తుంది, authority, rich life style lead చేస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది. ఓకే, ఫస్ట్ 10 డేస్ లాస్ట్లో వచ్చి Ace of Cups, new love. కొందరికి న్యూ బిగినింగ్ అవుతుంది, న్యూ ఫీలింగ్స్ వస్తాయి, ఎమోషనల్ అవేకనింగ్ జరుగుతుంది, క్రియేటివిటీ పెరుగుతుంది. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది వినండి. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది, true love, lots of emotions and proposals మీకు రావచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ చేస్తారు, ఆఫర్స్ వస్తాయి, చాలా ఆపర్చునిటీస్ వస్తాయి, సక్సెస్ఫుల్గా అన్నీ క్లియర్ చేస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ సెకండ్ 10 డేస్లో వచ్చి హైరోఫెంట్ కార్డు వచ్చింది. మీరు ట్రెడిషనల్గా అంటే కొంతమందికి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. మీరు టెంపుల్స్కి వెళ్ళడము, పూజలు చేయడము అలా చేస్తుంటారు. ఒక కౌన్సిలర్ కానీ ఒక గురువు వంటి వ్యక్తి దగ్గర సలహా తీసుకుంటారు. అండ్ మీరు నాలెడ్జ్ని కూడా మీరు పెంచుకుంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్, కమిట్మెంట్ ఇస్తారు మీ పార్ట్నర్ మీకు. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కూడా జరగచ్చు. Take advice from someone. Money and career వైజ్గా చూస్తే మీరు గైడెన్స్ తీసుకుంటారు. అండ్ మీ మెంటర్స్ దగ్గర నుంచి మీరు గైడ్ తీసుకుంటారు. మీకు ప్రమోషన్ వస్తుంది, సక్సెస్ సాధిస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది సెకండ్ 10 డేస్లో. కానీ వాళ్ళకి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది సెకండ్ 10 డేస్లో. అండ్ మీరు చాలా హ్యాపీ ఫ్యామిలీలో ఉన్నారు. సెకండ్ 10 డేస్లో చాలా హ్యాపీగా ఉన్నారు, ఫుల్ఫిల్మెంట్గా ఫీల్ అవుతారు. ఎమోషనల్ స్టెబిలిటీ, సెక్యూరిటీ వస్తుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా మీరు చాలా హ్యాపీగా ఉంటారు, గ్రోత్ ఉంటుంది, హ్యాపీ టైం స్పెండ్ చేస్తారు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే అబండెన్స్ ఉంది, సక్సెస్ సాధిస్తారు, బాగా అభివృద్ధి సాధిస్తారు బిజినెస్లో కూడా. హెల్త్ చాలా బాగుంటుంది సెకండ్ 10 డేస్లో. 10 ఆఫ్ పెంటకల్స్, మీకు వంశపారంపర్యంగా ఏదైనా ప్రాపర్టీ రావచ్చు. మీ చుట్టూ ఒక అన్కండిషనల్ లవ్ ఉంటుంది. అండ్ యాన్సిస్టర్స్ ప్రాపర్టీ రావచ్చు. లవ్ అండ్ రిలేషన్షిప్లో ఫ్యామిలీ, మ్యారేజ్, జాయింట్ ఫ్యామిలీలో ఉంటారు, స్టెబిలిటీ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, happy time. Money and career వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ, న్యూ ఆపర్చునిటీస్, కొత్త అవకాశాలు వస్తాయి, సక్సెస్ సాధిస్తారు. మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు ఉంటుంది, హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ థర్డ్ 10 డేస్లో మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లోకి వస్తారు. మీకు బ్యూటీ, అబౌండెన్స్ అన్నీ, మీకు అందం బాగా పెరుగుతుంది. అబౌండెన్స్గా మనీ రావచ్చు. డివైన్ ఫెమినైన్గా ఉంటారు. మీరు అందరినీ కేరింగ్గా చూసుకుంటూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీగా ఉంటారు, స్ట్రాంగ్ అవుతారు. మీ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ అవుతుంది, స్టేబుల్ రిలేషన్షిప్లో ఉంటారు. కన్సీవ్ కాని వాళ్ళు కన్సీవ్ అవుతారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, సక్సెస్ వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది. ఒక ఫీమేల్ మీకు సపోర్ట్ చేస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది థర్డ్ 10 డేస్లో. అండ్ థర్డ్ 10 డేస్ మిడిల్లో వచ్చి మీకు ఒక మంచి జాబ్ ఆఫర్ రావచ్చు. ఒక యూనివర్స్ ఇస్తూ ఉంది మీకు ఈ ఆఫర్, ఇది వదులుకోకండి. న్యూ ఫైనాన్షియల్ ఆపర్చునిటీ రావచ్చు, మీ కెరియర్ ఆపర్చునిటీ, ఒక సెక్యూర్ అండ్ స్టెబిలిటీ ఫీల్ అవుతారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీరు కెరియర్ ఫోకస్గా ఉంటారు, రిలేషన్షిప్కి అంత టైం ఇవ్వరు. కానీ మీ పార్ట్నర్ మీతో ఒక స్టేబుల్ ఫ్యూచర్ని చూస్తూ ఉంటారు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, ఫైనాన్షియల్ సపోర్ట్, స్టెబిలిటీ వస్తుంది, కొత్త అవకాశాలు వస్తాయి, హెల్త్ చాలా బాగుంటుంది. కానీ థర్డ్ 10 డేస్ లాస్ట్లో వచ్చి మీకు స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. ఓవర్గా వర్క్ లోడ్ ఎక్కువైపోతుంది, స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. ఏదో ఒక విధంగా యాంగ్జైటీ, ఫియర్ ఫీల్ అవుతుంటారు, ఒంటరిగా ఉంటారు, నెగిటివ్ థింకింగ్ ఉంటుంది, ఓవర్ థింకింగ్ ఉంటుంది, స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి.
లవ్ అండ్ రిలేషన్షిప్లో చూస్తే డిప్రెషన్ ఫీల్ అవుతారు, యాంగ్జైటీ ఫీల్ అవుతారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతారు, కెరియర్లో స్ట్రెస్ ఉంటుంది, హెల్త్ కొంచెం డిప్రెషన్, అంతా బాగుంది. లాస్ట్లోకి వచ్చి స్లీప్లెస్ నైట్స్ వచ్చాయి. ఓకే, ఇప్పుడు బాబా సింహరాశి వాళ్ళకి ఏం చెప్తున్నారో చూస్తాం. Baba message for Leo people. Baba message for Leo people. Surrender. మీరు సరెండర్ అయిపోండి అండ్ అప్పుడే మీ కోరికలు తీరుతాయి అని బాబా చెప్తా అన్నారు. మీరు ఎప్పుడైతే యూనివర్స్కి సరెండర్ అయిపోతారో అప్పుడే మీ కోరికలన్నీ తీరిపోతాయి అని బాబా చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for Leo people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.